ఎనిమిది మంది ఋత్విక్కులు ఉంటారు. యాగభారం చాలా పెద్దది, గొప్పది. మూడు రోజుల పాటు చేస్తారు ఆ యాగాన్ని. చాలా విశేషమైనటువంటి క్రతువు. అలాంటి మహామంత్రములన్నీ కూడా రేపు ఉదయం ఎనిమిది గంటలకి ప్రారంభమవుతుంది. గణపతిని పూజించి మనం ప్రారంభించిన దీక్షలో భాగమే కనుక రాగానే మనం స్వామివారికి పీఠార్చన చేసుకోవటం, పీఠార్చన అయిన తర్వాత అగ్నిహోత్ర ఆవాహన, అగ్నిహోత్రంలో మహాసౌరము, గోధుమలు ఆయనకి చాలా ప్రీతి, గోధుమ ధాన్యం, అలాగే గోధుమ ధాన్యము, గోధుమ రవ్వతో చేసినటువంటి పాయసము, దాన్ని చెరువు అంటాం. అలాగే మోదుగా తెల్ల జిల్లేడు సమిధలు, గోఘృతం, ఆవు నెయ్యి, ఈ ద్రవ్యములతో రేపు ఉదయం హోమం జరగబోతుంది. ఈ ద్రవ్యములన్నీ అగ్నిహోత్రంలో ఆయా మంత్రములతో ద్రవ్యాన్ని సూర్యనారాయణమూర్తికి అందజేస్తున్నాం. అగ్నిహోత్రం ఏంటి, సూర్యనారాయణమూర్తి ఏంటి, ఈ ద్రవ్యం ఏంటి, మనమేంటి, హోమం ఏంటి, ఇవన్నీ ప్రశ్నలే, అంతే కదా. అగ్నిహోత్రుడు మనకి దేవతలకి మధ్యలో ఆయన ఒక మీడియేటర్ అని చెప్పాలి మన భాషలో, ఒక పోస్ట్ మ్యాన్ అని కూడా చెప్పుకోవచ్చు. ఒక పోస్ట్ మ్యాన్. మనం ఒక ఉత్తరం డోర్ నెంబరు, ఊరు, ఆ పేట పేరు రాసేసి డబ్బాలో వేయంగానే ఆటోమేటిక్గా అది ఒక రోజుకో రెండు రోజులకో ఆ ఆ చోటుకి చేరిపోయి మనం రాసిన మెసేజ్ వాళ్ళకి అందేది. ఇప్పుడు ఫోన్లో టిక్కుమని నొక్కితే టక్కుమని వెళ్తుంది, అది వేరే విషయం. ఒకప్పుడు బట్వాడా అట్లా జరిగేది. ఇక్కడ కూడా ఏం జరుగుతుందంటే, మనం ఏ దేవతని ఉద్దేశించి మనం మొదట్లో చెప్పుకున్నాం, మంత్రాధీనంతు దైవతం, మంత్రంలో భగవంతుడు నిక్షిప్తమై ఉంటాడు కదా. ఆ మంత్రాన్ని అనుష్ఠానం చేస్తున్నాం మనం పన్నెండు రోజుల నుంచి. ఈ మంత్రానుష్ఠానం ఏదైతే చేశామో ఈ మంత్రాన్ని ఆ దేవతను ఉద్దేశించి చేశాం. అగ్నిహోత్రుణ్ణి ప్రార్థించి ఆయన్ని ఆవాహన చేసి ఆయన